జై శ్రీరామ్. కార్తీక మాసంలో ఉత్తమమైనటువంటి పర్వదినాలు ఇవన్నీ. దాంట్లో భాగంగా పౌర్ణమి, కార్తీక పౌర్ణమి చాలా ఉత్కృష్టమైంది శివారాధనకి, విష్ణు ఆరాధనకి. శివుడికైతే అభిషేకం, విష్ణుమూర్తికైతే కార్తీక దామోదర ప్రీత్యర్థమని దీపదానాలు చేయడం శ్రేష్టం. అలాగే అందరూ కూడా అడుగుతున్నది ఏంటంటే, గర్భస్థంలో శిశువు ఉంటాడు కదా, మేము దీపాలు వెలిగించుకోవచ్చా ఇప్పుడు అంటే, ఐదు మాసాల లోపు వాళ్ళు అన్నీ చేసుకోవచ్చు. రేపు కూడా డెలివరీ అనే వరకు అన్నీ చేసుకోవచ్చు. కానీ డాక్టర్ల సలహాలతో, అలాగే వాళ్ళకి ఏదైనా శరీర రుగ్మతలు ఉంటే మనం చూసుకుంటూ దైవ ఆరాధన చేసుకోవాలి. శాస్త్ర ప్రకారం ఏంటంటే తొమ్మిది నెలల వరకు కూడా దైవ ఆరాధన చేసుకోవచ్చు. ఎప్పుడైతే శిశువుకు జననం చేస్తారో అప్పటి నుంచి వారు ఒక పది రోజులు జాత ఆశౌచం ఉంటుంది కాబట్టి ఆ పది రోజులు పనికిరాదు. మిగతా అన్ని రోజులు అన్నీ చేసుకోవచ్చు, అన్ని ఆరాధనలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. జై శ్రీరామ్.